సో మీరేమో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారు అంటున్నారు. బీజేపీ కూడా సేమ్, బండి సంజయ్ కూడా ఇరవై ఆరు మంది టచ్ లో ఉన్నారు. ఎవరితో టచ్ లో ఉన్నట్టు ఎమ్మెల్యేలు?
వాళ్ళు ఉనికి కాపాడుకోవడం చూస్తున్నాం కదా, వాళ్ళు గెలిచి ఎనిమిది మంది ఉన్నారు, మేము అరవై నాలుగు అరవై ఐదు మంది గెలిచినాం, మా సంఖ్య డెబ్బై ఐదు పోయింది. ఎమ్మెల్సీలు ఆరుగురు ఏడుగురు కలిసిర్రు, ఇంకా ఇరవై మంది టచ్ ఉన్నారు. మరి ఆయన ఇరవై ఐదు అని గతంలో అన్నాడు, ఇరవై అని ఇప్పుడు అంటుండు, రేపు సున్నా అంటాడు, బండి సంజయ్ సున్నా అంటాడు. మరి ఏ రకంగా ప్రజలు చూడాలి కదా. మరి గెలిచి ఆరు నెలలు ఎన్ని నెలలు అయితే ఒక ఎమ్మెల్యే మీరు తీసుకున్నారా? మరి ప్రజాపాలన నచ్చి
అంటే వాళ్ళు రాజీనామాలు చేయించి మళ్ళీ పోటీ చేయించాలనేది కదా బీజేపీ స్ట్రాటజీ.
వాళ్ళు అంటారు, కానీ అది కార్యాచరణ కాదు. అది అది ఉత్తమ మాటలన్నీ, లేని మాటలు తెలంగాణ ప్రజలు నమ్మరు. తెలంగాణ ప్రజలు Congress పార్టీని విశ్వసించి Congress పార్టీని నమ్మి నమ్మకంతో Congress పార్టీకి అధికారం ఇచ్చారు. ఆ అధికారంలో గౌరవ ముఖ్యమంత్రి పాలనలో ప్రజా సంక్షేమాలు నడుస్తున్నాయి కాబట్టి మిగతా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్సీ కూడా జాయిన్ అవుతున్నారు, ఇంకా కూడా జాయిన్ అవుతారు. మీరు చూస్తుంటే రోజొక్కరు రోజొక్కరు మా గౌరవ ముఖ్యమంత్రి రోజు టచ్ లో ఉన్నారు. ఆయన తీరికలేదు జాయిన్ చేసుకోవడానికి.
అంతేనా?
ఎందుకంటే ఆయన ఏంటంటే పొలిటికల్ మీద ఇంట్రెస్ట్ కంటే ప్రజా సంక్షేమాల మీద, ప్రజల యోగక్షేమాల మీద గౌరవ ముఖ్యమంత్రికి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి చేరిగా ఆయన ఒక్కరోజు తలుచుకుంటే బీఆర్ఎస్ దుకాణం ఖాళీ అవుతుంది. మామ అల్లుడు బామ్మాది ముగ్గురే మిగులుతారు. మా ముఖ్యమంత్రి కనుక కరెక్ట్ నిజంగా ఇంట్రెస్ట్ పెట్టి ఒక్క రోజు నిలబడితే, నిటారుగా నిలబడితే బీఆర్ఎస్ దుకాణం బంద్ అవుతుంది. కానీ మా గౌరవ ముఖ్యమంత్రి గారు పరిపాలన మీద పరిపాలన మీద ఇంట్రెస్ట్ పెట్టిండు, ప్రజా సంక్షేమ పథకాల మీద ఇంట్రెస్ట్ పెట్టిండు. మనం ఇచ్చినటువంటి హామీలను ఏ రకంగా నెరవేర్చాలి, రేపు రైతు రుణమాఫీ ఏ రకంగా చేయాలని దాని మీద స్టడీ చేసి దాని మీద ఆయన దృష్టి సారించిండు. లేకపోతే ఒక్క రోజు కనుక నిలబడి బీఆర్ఎస్ మొత్తం గేట్ తెరిస్తే ఉన్నోళ్ళంతా వచ్చేస్తారు.